ఈరోజు మనం చక్కెర పొంగల్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మొదటగా ఒక నేను కుక్కర్ గిన్నె తీసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆవు నెయ్యి వేసాను. ఆవు నెయ్యి వేసి ఒక గ్లాసు పెసరపప్పు వేసాను. ఇప్పుడు కొంచెం మనం దోరగా వేయించుకోవాలి. ఆల్రెడీ ఆవు నెయ్యి ఫస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం దోరగా ఈ పెసరపప్పుని నెయ్యిలో వేయించేసుకుందాము. చూడండి, పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వస్తుంది పెసరపప్పు. సో నేతిలోనే వేయించుకోండి, ఇది నేతితో చేసుకుంటేనే బాగుంటుంది. చక్కెర పొంగలి నే నేతితో చేసుకుంటేనే బాగుంటుంది. సో నేతిలో ఇలాగ దోరగా వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, మాడకుండా ఉంటుంది. ఇలా వేయించుకొని ఇప్పుడు మనం ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాం కదా, ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాము. రెండు స్పూన్స్ నెయ్యిలో వేయించుకుంటున్నాము. మనం నేతిలో ఈ పెసరపప్పుని వేయించుకున్నాం కదా, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాం, ఒక గ్లాసు పెసరపప్పు వేసుకొని పెసరపప్పుని వేయించేసాము. ఇప్పుడు ఈ పెసరపప్పుని తీసి ఒక ప్లేట్లో వేసేసుకుందాము. మళ్ళీ ఏం చేయాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ నెయ్యి తీసుకొని ఒక పెసరపప్పు అంటే ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాం కదా, అదే గ్లాసులో రెండు గ్లాసుల బియ్యం తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బియ్యాన్ని కూడా మనం ఇలా నేతిలో వేయించుకోవాలి. అర్థమైంది కదా? మొత్తానికి మనం మూడు గ్లాసులు తీసుకుంటున్నట్టంటే ఒక గ్లాసు పెసరపప్పు, రెండు గ్లాసులు బియ్యం. ఫస్ట్ పెసరపప్పు నేతిలో వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలానే బియ్యాన్ని కూడా నేతిలో వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేతిలో నుంచి పెసరపప్పుని తీసేసాం కదా, మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక గ్లాసు పెసరపప్పుకి రెండు గ్లాసుల బియ్యం అని చెప్పాను కదా, ఇప్పుడు రెండు గ్లాసుల బియ్యం వేసుకొని మళ్ళీ నేతిలో వేయించుకోవాలి. చక్కెర పొంగలి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసామంటే మన గుళ్ళో ప్రసాదం పెడతారు కదా, ఆ చక్కెర పొంగలుగా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదే ప్రాసెస్లో చేయండి, చాలా బాగా వస్తుంది, ప్లస్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు మనం నేతిలో బియ్యాన్ని కూడా ఇలాగ వేయించేసుకుందాం. మాడకుండా సిమ్లో పెట్టుకొని నీట్గా వేయించేసుకోండి. వేయించేసుకొని ఇది కూడా ఒక ప్లేట్లో తీసేసుకోండి. చూసారా, బియ్యాన్ని ఇలా లైట్గానే వేయించుకోవాలి, నెయ్యిలో ఎక్కువ వేయించకూడదు. పెసరపప్పుని మాత్రం ఎక్కువగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపేద్దాం. ఈ బియ్యంలో పెసరపప్పు వేయించుకున్న పెసరపప్పును కూడా వేసేద్దాము. ఓకేనా, ఇలా వేసేద్దాం. మనం ఒక గ్లాసు పెసరపప్పు రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి అదే గ్లాస్తో ఆరు గ్లాసులు నీళ్ళు పోయాలి. సో ఆరు గ్లాసులు నీళ్ళు పోసేసుకున్నాము. మీకు అర్థమైంది కదా. ఫస్ట్ నెయ్యి రెండు స్పూన్లు తీసుకున్నాను, దాంట్లో పెసరపప్పును వేయించి పక్కన పెట్టాను. అలానే మళ్ళీ రెండు స్పూన్ల నెయ్యి తీసుకొని బియ్యాన్ని కూడా వేయించాము. అయితే బియ్యాన్ని మరీ ఎక్కువగా వేయించకూడదు, పెసరపప్పును మాత్రం బాగా వేయించుకోవాలి. వేయించుకొని ఆ రెండు పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు బియ్యంలో పెసరపప్పు కూడా కలిపేసి ఒక గ్లాసుకి రెండు గ్లాసులు వంతున, అప్పుడు మనం మూడు గ్లాసులు కదా పెసరపప్పు బియ్యం కలిపి, అందువల్ల ఆరు గ్లాసులు వాటర్ వేసుకోవాలి.
అదే గ్లాస్తో ఆరు గ్లాసులు నీళ్లు కూడా పోసేసాము. చూసారా, అన్నము ప్లస్ పెసరపప్పు రెండు కూడా బాగా ఉడికిపోయాయి. అంటే మనం వన్ is to three రేషియోలో నీళ్లు కూడా వేసాం కాబట్టి శుభ్రంగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. వేరే గిన్నెలో ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాము. నెయ్యి వేసిన తర్వాత కొన్ని జీడిపప్పులు, అలానే కొబ్బరిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలు చేశాను. చూసారా, అలా చిన్న చిన్న ముక్కలు చేసిన ఈ కొబ్బరి కూడా వేసేసి వేయించేసుకుందాము నేతిలో. కొబ్బరి ప్లస్ ఎండు కొబ్బరి ప్లస్ జీడిపప్పు, ఈ రెండు కూడా లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో వేయించుకుందాము నేతిలో. ఇవి బాగా వేగిన తర్వాత ఏం చేయాలో ప్రాసెస్ కూడా చెప్తాను. చూసారా, ఇలా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం బెల్లం తీసుకోవాలి. బెల్లం కూడా ఎంత రేషియో తీసుకోవాలంటే ఒక గ్లాస్కి ఒక గ్లాసు నర, కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే రెండు గ్లాసులు బెల్లం తీసుకోండి. ఈ బెల్లం వేసేసుకున్న తర్వాత బాగా కలిపేయండి. ఈ బెల్లం వెంటనే మెల్ట్ అయిపోతుంది, ఎందుకంటే ఇది దీన్ని ఏమంటారంటే చెరకు బెల్లం, చాలా ఫాస్ట్గా మెల్ట్ మెల్ట్ అయిపోతుంది. చూసారా, వెంటనే కరిగిపోతుంది. ఈ బెల్లాన్ని కూడా వేసేసుకుని మనం బాగా కలిపేద్దాము. అన్నం ఉడికిన తర్వాత మాత్రమే బెల్లాన్ని వేసుకోవాలి, లేకపోతే అన్నం ఉడకదు. సో మనం బెల్లం వేసి మొత్తం కలిపేద్దాం. నాలుగైదు యాలక్కాయలు తీసుకున్నాను. యాలక్కాయలు తీసుకొని ఇలా పొడి చేసేసాను. ఈ పొడిని కూడా మనం ఇలా చక్కెర పొంగల్లో వేసేసుకుందాము. పొంగల్లో వేసేసి మళ్ళీ ఇలాగా కలిపేసుకుందాము లోపల నుంచి. అయితే మీకు ఇక్కడ కూడా చిన్న టిప్ చెప్తాను. ఆల్రెడీ మీలో చాలామంది తెలిసే ఉంటుంది. ఈ యాలక్కాయల పైన ఇలా స్కిన్ ఉంటుంది కదా, ఇది తీసి మీరు పాడేయద్దు. దీన్ని టీ పొడి డబ్బాలో వేసేసుకోండి. సో మంచి ఫ్లేవర్ వస్తుంది, హెల్త్ కూడా మంచిది, డైజెషన్ కూడా బాగుంటుంది. సో మనం యాలక్కాయ పొడి కూడా వేసేసుకున్నాం. యాలక యాలక్కాయ పొడి కూడా వేసేసి ఒకసారి మళ్ళీ కలిపేద్దాం. చూసారా బెల్లం ఎంత బాగా మెల్ట్ అయిపోయిందో. ఈ బెల్లం చాలా బాగుంటుంది, చెరకు బెల్లం అట ఇది. సో ఒకసారి ఫుల్ ఇలా కలిపేద్దాం. ఆల్రెడీ మనం ఇంకొక పొయ్యి మీద ఏం చేసామంటే నేతిలో జీడిపప్పు ఎండు కొబ్బరి కూడా వేయించుకుంటున్నాం కదా. ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టాను, అలానే జీడిపప్పును కూడా పెట్టుకుని వేయిస్తున్నాను. సో అది కూడా వేగిన తర్వాత మనం తీసుకొచ్చి ఈ చక్కెర పొంగల్లో మనం ఆ జీడిపప్పుని ఎండు కొబ్బరిని వేసేయటమే అంతే. వేడి వేడి చక్కెర పొంగలి రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ప్రసాదం గుడిలో ప్రసాదం ఎలా ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది మీరు పర్ఫెక్ట్గా ఇలా చేస్తే.
సరే, ఇప్పుడు మనం నేతిలో వేయించుకున్నాం కదా ఎండు కొబ్బరి ప్లస్ జీడిపప్పు. ఈ గిన్నెలో ఆల్రెడీ నెయ్యి కూడా ఉంటుంది కాబట్టి మనం కుక్కర్ గిన్నెలో ఎక్కువసేపు మనం ఇది ఉంచలేం కదా చక్కెర పొంగల్ని. అందువల్ల మనం ఈ నెయ్యి ఫ్లేవర్ కూడా మన చక్కెర పొంగల్కి ఇంకొంచెం అంటుకుంటుంది కాబట్టి ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఈ కుక్కర్లో ఉన్న చక్కెర పొంగల్ని తీసి ఇందులో ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఓకేనా? చూసారా, జీడిపప్పు అండ్ ఎండు కొబ్బరి కూడా లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఈ చక్కెర పొంగల్ని కూడా తీసి ఇందులో వేసేద్దాం. అప్పుడు చక్కెర పొంగలి రెడీ అయిపోతుంది. చూసారా, వేడి వేడి చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. మీరు కూడా చక్కెర పొంగలి ఎలానే తయారు చేస్తారా? అయితే మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. Thank you.